జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజుకి ఎంతో విశిష్టత ఉండడంతో దారిద్ర బాధలతో బాధపడుతున్నవారు, విష్ణు సాహిత్యాన్ని కోరేవారు ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పక ఆరాధించాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని అసలు ఏ రకంగా ఆచరించాలి, ఉపవాస దీక్షను ఏ విధంగా పాటించాలి, అలాగే ఏమీ తినకుండా ఉండలేని వారు తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఏం పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. తొలి ఏకాదశి వ్రతాన్ని, ఉపవాస దీక్షను ప్రారంభించాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుండే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చేయకపోయినా ఎవరైనా సరే తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రంగా ఊడ్చి తూడ్చి ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి నుదుటన కుంకుమను ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణల పటాన్ని కానీ లేదా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం కుంకుమ బొట్లను పెట్టి అలంకరించాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తొలి ఏకాదశి అంటే ప్రత్యేక పర్వదినం కాబట్టి విష్ణుమూర్తిని పూజించకముందు పసుపు గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని చేసి అందులో వినాయకుణ్ణి ఆవాహన చేసి ముందుగా గణపతికి పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని తులసీమాలతో అలంకరించాలి. విష్ణుమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజు తులసీ దళాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి మనకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ముఖ్యంగా ఈరోజు పేలాల పిండిని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు పేలాల పిండిని నైవేద్యంగా పెడితే ఆ లక్ష్మీనారాయణల కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. అలాగే పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణు పురాణం, విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం మరియు భాగవతంలోని శ్లోకాలను పారాయణం చేయడం ఎంతో పుణ్యాన్నిస్తుంది. మంత్రాలు రానివారు ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ అని స్మరించుకున్నా సరిపోతుంది. లేదా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే నామాన్ని స్మరించినా చాలు, విష్ణుమూర్తి కృపకు మనం పాత్రులం అయినట్లే.
అయితే మనం విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజిస్తున్నాం కదా అని పక్కనే ఉన్న పసుపు గణపతికి మాత్రం ఎట్టి పరిస్థితులలో తులసీ దళాలను సమర్పించకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసీ దళాలతో వినాయకుణ్ణి పూజించవచ్చు. ఇక మిగిలిన రోజులలో ఎట్టి పరిస్థితులలో కూడా తులసీ దళాలను వినాయకుడికి సమర్పించకూడదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత హారతినిచ్చి పూజను ముగించాలి. అలాగే తొలి ఏకాదశి ఉపవాస దీక్షను కొంతమంది చాలా కఠినంగా చేస్తారు. కొంతమంది మాత్రం ఆరోగ్యం బాగోలేక, ఓపిక లేకో ఉపవాసం చేయలేకపోతున్నాం అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పాలు, పండ్లు, పండ్ల రసాలను తీసుకుని ఉపవాస దీక్షను చేయవచ్చు. అలా కూడా ఉండలేము అనుకునేవారు ఒక్కపూట భోజనం చేసి రాత్రి పాలు, పండ్లు తీసుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే ఎంతో పుణ్యం. కాబట్టి జాగరణ చేయగలిగిన వారు రాత్రంతా మేల్కొని విష్ణు పారాయణ చేయడం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉపవాస దీక్షను చేసేవారు తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున మరలా విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి వీలైతే ఆలయ దర్శనం చేసి పండితుడికి స్వయం పాకం ఇచ్చి ఆ తర్వాత భోజనం చేయాలి. అలాగే ద్వాదశి రోజున సాయంత్రం అల్పాహారం తీసుకోవడంతో తొలి ఏకాదశి ఉపవాస దీక్ష పూర్తవుతుంది. ఈ విధంగా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకు లభిస్తుంది. ఇక ఈరోజు చాలామంది కఠిన ఉపవాసాలు చేస్తారు. అంటే మంచినీరు కూడా తాగకుండా చేస్తారు. కానీ అలా చేయడం మంచిది కాదు. మంచినీళ్ళు, పచ్చిపాలు, పండ్ల రసాలు తీసుకుని ఉపవాసం చేయడం మంచిది. కేవలం అన్నం, ఇంకా వండిన పదార్థాలు తీసుకోకుండా ఉంటే చాలు. అలాగే ఉపవాసం ఉన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి నైవేద్యాన్ని తినాలి. ఉపవాసం ఉన్నాం కదా అని తినకూడదు అని అనుకోకూడదు. తింటేనే మోక్షం కలుగుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే తొలి ఏకాదశి రోజు గోపూజ చేస్తే సకల కోరికలు తీరుతాయి. ఈ ఉపవాస దీక్షలో మనం గ్రహించవలసింది ఏంటంటే, ఉపవాసం అంటే దేవుడికి మన మనసుని దగ్గరగా ఉంచడం అని అర్థం. అంతేకాని ఉపవాసం ఉండి వేరే విషయాలపై మనసు లగ్నం చేస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలాగే జాగరణ చేయాలి కదా అని రాత్రి సినిమాలు చూస్తూ ఉంటే జాగరణ ఫలితం మనకు లభించదు. కాబట్టి చేయగలిగితే ఉపవాస దీక్షను చేయండి. లేదా విష్ణుమూర్తిని మనసారా వేడుకున్న మనపై, మన కుటుంబంపై విష్ణుమూర్తి కరుణా కటాక్షాలు కలుగుతాయి.
జాగరణ చేసేవారు విష్ణుమూర్తికి సంబంధించిన కథలు వినడం లేదా చదవడం, పురాణ పఠనం చేస్తూ జాగరణ చేయాలి. తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఆరాధించి దారిద్రపు బాధలను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యాన్ని పొందండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను వింటారో అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. జైమిని మహర్షి ఒకరోజు తన గురువుగారైన వ్యాసమహాముని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు. గురువుగారు, ఏకాదశి అనే పేరును నేను చాలాసార్లు విన్నాను. ఏకాదశి గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఏకాదశి రోజు ఏం చేయాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వలన ఏం జరుగుతుంది? ఒకవేళ ఉపవాసం చేయకపోతే ఏం జరుగుతుంది? ఏకాదశి గురించి పూర్తిగా తెలిపి నాకు జ్ఞానాన్ని కలగజేయండి అని కోరుతాడు. అప్పుడు వ్యాస మహర్షి చిరునవ్వు నవ్వి, మంచి ప్రశ్న అడిగావు. రాబోయే తరాల వారికి కూడా ఈ సందేహం కలగవచ్చు. కానీ కొంతమంది మాత్రమే తెలుసుకోవాలి అనుకుంటారు. అలాంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుందని ఇలా చెప్పసాగాడు. ఓ జైమిని మహర్షి, సృష్టి జరిగిన తర్వాత విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలిచి పాపపురుషుణ్ణి సృష్టించాడు. జీవులు చేసిన పాపాలు కర్మలను బట్టి వారికి శిక్షలు విధించడము, వారికి పునర్జన్మలను కలగజేయడం లాంటి ధర్మాలను నిర్వర్తించేవాడు పాపపురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులు విన్న విష్ణుమూర్తి, ఎవరు వీరందరూ, ఎందుకలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా చెబుతాడు. స్వామి, మీరు పాపపురుషుణ్ణి సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని చేస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఈ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు. మరి వాళ్ళందరికీ ఆ పాపాల నుండి విముక్తి ఎలా కలుగుతుంది అని అడుగుతాడు. దానికి యమధర్మరాజు ఇలా అంటాడు. నాకెలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువులో ఉన్న కరుణ ఒక స్త్రీగా వచ్చింది. ఆమె ఇలా అంది, ఎవరైతే ఈరోజు నా ప్రభువును స్మరిస్తారో, ఆరాధిస్తారో వాళ్ళు వాళ్ళ పాపముల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది. యమలోకంలో ఉన్న పాపులందరూ ఆ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపముల నుండి విముక్తి పొందారు. అప్పుడు కరుణను విష్ణుమూర్తి ఇలా అడుగుతాడు, నీవెవరు, నిన్ను ఎవరు పంపించారు అని అడుగుతాడు. దానికి కరుణ ఇలా చెబుతుంది, స్వామి, నేను మీ దాసిని, ఏకాదాసిని, మీ సేవలో నేను ఒక దానిని అని పలికింది.
మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్పింది. దయచేసి మీరు నాకు అనుమతినివ్వండి. విశ్వంలో ఈరోజు ఎవరైతే మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభించేలా, ఎలాగైతే ఈ యమలోకంలో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలిగిందో అలానే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగేలా అవకాశం ఇవ్వండి స్వామి అని కోరింది. అప్పుడు విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసి జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుషుడు వైకుంఠానికి వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి పాపాలను తొలగించుకుంటున్నారు, మరి నేనేం చేయాలి? నా పుట్టుకకు అర్థమేముంది? జీవులు పాపాలు చేసినా మిమ్మల్ని స్మరించి పాప విముక్తి పొందుతున్నారు అని పాపపురుషుడు అడగగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు. పాపపురుష, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పాడు. దానికి పాపపురుష ఇలా అంటాడు, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నీవు ఉంటావు, నేనెక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నీవు ఎక్కడికైనా వెళ్ళి దాక్కో అని అంటాడు. దానికి పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఏకాదశి రోజు నువ్వు ధాన్యంలోకి వెళ్ళి దాక్కో అని చెబుతాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చెప్పిన విధంగా పాపపురుష ధాన్యాలలోకి వెళ్ళి దాక్కుంటాడు. అంటే ఆహారంలో దాక్కుంటాడు. అందుకే ఏకాదశి రోజు అన్నం తినడం పాపమని చెబుతారని వ్యాస మహర్షి జైమిని మహర్షికి చెప్పాడు. అంతేకాదు భరద్వాజ, మనకుండే పదకొండు సూక్ష్మ జ్ఞానాలు పరమాత్మ మీద లగ్నం చేయాలి. ఏకాదశి రోజు చేయు ఉపవాసం ఎందుకు అంటే, ఏకా అంటే ఒకటి, దశ అంటే పది, ఏకాదశి అంటే పదకొండు. ఉపవాసంలో ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం. మనిషి యొక్క పదకొండు సూక్ష్మ జ్ఞానములతో శ్రీ మహావిష్ణువుకు దగ్గరగా ఉండడమే ఏకాదశి ఉపవాసం. ఈ రోజు తిండి నిద్ర వదిలేసి పదకొండు సూక్ష్మ జ్ఞానములను భగవంతుడిపై లగ్నం చేయాలి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు మనస్సు మొత్తం దైవం మీద లగ్నం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి అని వ్యాస మహర్షి భరద్వాజునికి చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథను తొలి ఏకాదశిలోపు ఎవరైతే వింటారో లేదా చెబుతారో లేదా చదువుతారో అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.